హాయ్ అండి, welcome back to my channel అమృత బిందువులు. నేను మీ ప్రియ. మీరు కానీ నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియో వచ్చేసి తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకంలోని మహాలక్ష్మి పథకంలో భాగంగా 500 రూపాయలకే వంట గ్యాస్ను అందించనున్నారు కదండి. ఈ పథకానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ వచ్చిందండి. దానికి సంబంధించిన విషయాలను మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో రూపొందిస్తున్నాను. అయితే ఈ పథకానికి అర్హులైన వారిని గుర్తించడానికి దరఖాస్తు చేసుకున్న దరఖాస్తుల్లో 30 దరఖాస్తులను ఆశా వర్కర్కు 30 దరఖాస్తులు, అంగన్వాడీ టీచర్స్కి ఒక 30 దరఖాస్తులు అలా ఇచ్చి పంపిస్తున్నారండి. వాళ్ళు ప్రతి ఇంటికి వచ్చి మన వివరాలను సేకరిస్తారండి. ఆ దరఖాస్తులో ఉన్న డీటెయిల్స్తో మన దగ్గర ఉన్న ration card, మనం వాడే ఎల్పిజి గ్యాస్ రకము, దాని యొక్క సంఖ్య, మన ఆధార్ కార్డు, ఇంకా గ్యాస్ పుస్తకము, దానికి సంబంధించిన డెలివరీ రసీదులు అన్నిటినీ పరిశీలిస్తారండి. అర్హతలు ఉంటే కనుక వాళ్ళకు ఒక యాప్ ఇచ్చారు. ఆ యాప్లో మన వివరాలని నమోదు చేస్తారండి. అవన్నీ పర్ఫెక్ట్గా ఉంటే కనుక మనం అర్హత సాధిస్తాము. మరిన్ని జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. అందరికీ నమస్కారం.